యజ్ఞం చేస్తున్నప్పుడు స్వాహా అనే పదాన్ని ఎందుకు ఉచ్చరిస్తారో మీకు తెలుసా? ఒకసారి అగ్నిదేవుడు స్వర్గంలోని యజ్ఞానికి వచ్చాడు. ఇతర దేవతల భార్యల అందాల్ని చూసి ఆకర్షితుడయ్యాడు. కానీ పెళ్ళైన వారిని ఆశించడం తప్పని తెలుసుకొని మనసులోనే బాధపడ్డాడు. అది గమనించిన అతని భార్య స్వాహాదేవి ఆ దేవతల భార్యల రూపాలను తీసుకొని అగ్నిదేవుని కోరిక తీర్చింది. అప్పుడు అగ్నిదేవుడు స్వాహాదేవి ప్రేమకు ముగ్ధుడై ఒక మాట ఇచ్చాడు. ఇకపై ఏ యజ్ఞం జరిగినా స్వాహ అనే పదం ఉచ్చరిస్తేనే నేను నైవేద్యాన్ని స్వీకరిస్తాను అని మాటిచ్చాడు. అగ్నిదేవునికి మరియు స్వాహాదేవికి ముగ్గురు కుమారులు. మొదటివాడు పావక, రెండవవాడు పావమాన, మూడవవాడు శుచి. స్వాహ అనే పదంలో స్వ అంటే తన, ఆహా అంటే ఆహుతి, అంటే తన శక్తితో ఆహుతి చేయుట అనే అర్థం. అందుకే యజ్ఞాల సమయంలో ఈ పేరుకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి హవనం సమయంలో స్వాహ అని అంటాం. అది ఆ స్వాహాదేవి పేరు ద్వారా సమర్పణను అంగీకరించడం. స్వాహ అనడం ద్వారా మనం మన అర్పణను అగ్ని ద్వారా దేవతలకు ధర్మపూర్వకంగా సమర్పిస్తున్నాం.